అండ్ నెక్స్ట్ తెలంగాణలో లాగా ఆంధ్రాలో కూడా అంబేద్కర్ విగ్రహం పెడుతున్నారు. అప్పుల రాష్ట్రంగా ఉన్న ఆంధ్రాలో ఆ నాలుగు వందల కోట్ల విగ్రహం పెట్టడం ఎంతవరకు కరెక్ట్? అసలు విగ్రహంకి రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయిస్తుందా?
అంటే విగ్రహాలు పెడతాం అనేది మామూలు అయిపోయింది. ఇప్పుడు మన ఆయన సర్దార్ పటేల్ గారిది పెట్టారు, మూడు వేల కోట్లు పెట్టి పెట్టారు వాళ్ళు.
అక్కడ.
ఇప్పుడు భారతదేశం కూడా అప్పుల్లోనే ఉంది. ఒక రాష్ట్రం, మన తెలుగు రాష్ట్రం ఒకటే కాదు, తెలంగాణ రాష్ట్రం కూడా అప్పుల్లోనే ఉంది.
అవును.
సో అన్ని రాష్ట్రాలు అప్పులు, అప్పు లేని రాష్ట్రం లేదు. సో అప్పుల్లో ఉన్న రాష్ట్రం చేస్తున్నా అంటే అది ఒక్కొక్క వర్గాన్ని మనం ఆకట్టుకుంటానికి చేసే ప్ర ప్రయత్నాల్లో ఇది ఒక ప్రయత్నం. ఇక్కడ చేశారు, అక్కడ వాళ్ళు చేస్తూ ఉంటారు, అంతే.
ఓకే.
ఏదో ఉంటుంది.
ఇప్పుడు అంబేద్కర్ విగ్రహం పెట్టడానికి
అది పెట్టారా పెట్టకూడదు, పెట్టొచ్చా పెట్టకూడదు అనే దాని మీద మనం ఇప్పుడు అది పెట్టకూడదు అంటే వీళ్ళు ఏమంటారు, ఇది దళితులకి అగెనెస్ట్గా ఉన్నాడు, అంబేద్కర్కి అగెనెస్ట్గా ఉన్నాడు అంటారు. మనకు అవసరం అది, మనకన్నా సంబంధం ఉందా చెప్పు?
<laughs>
మంచిదే ఇక పెడితే మంచిదే, సంతోషం.
అంటే ఒక వర్గాన్ని
బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో అవసరమా అంటే అది ఏం చెప్పలేము. అది
అంటే ఒక వర్గాన్ని అట్రాక్ట్ చేయడానికి పెడుతుందని అంటారా?
అంతే కదా మరి. ఇప్పుడు మేము గౌరవిస్తున్నాము, అంబేద్కర్ గారిని గౌరవిస్తున్నాము, దళితులను గౌరవిస్తున్నాము, దళిత నాయకుడు, ఆయన దేశానికే నాయకుడు.
హ్మ్.
అసలు ముందు వీళ్ళు ఆయన్ని సెపరేట్ చేస్తున్నారు. ఆయన భారతదేశం బాగుండాలని ఆలోచించి భారతదేశం కోసం రాజ్యాంగాన్ని రూపొందించిన ఆయన అంబేద్కర్ గారు. సో ఆయన్ని ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఊరికి దళితులకి ఆయన అంబేద్కరిస్టులకో లేకపోతే అంబేద్కర్ నమ్మే వాళ్ళకో పనికి వస్తాడనే ఉద్దేశంతో ఆయన్ని ఎలివేట్ చేసి ఆ వర్గాన్ని అట్రాక్ట్ చేద్దామనే ప్రయత్నంలో వీళ్ళు రాజకీయ నాయకులు అందరూ ప్రయత్నం చేస్తున్నారు.
యెస్.
అది దుర్మార్గం అది. బట్ దాన్ని దుర్మార్గం అన్నామంటే ఇప్పుడు మన ఏం చేస్తారు, ఇంకో రకంగా చెప్తారు, వీడు దళిత అగెనిస్ట్ అని చెప్తారు. మనకు అవసరం అది చెప్పు, సంబంధం లేని మ్యాటర్లోకి ఏలు పెడుతుంది
<laughs> సరే సార్. సో, ఒక్కో పార్టీ అధినేత గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు.
ఏది
ఒక్కొక్క పార్టీ అధినేత గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ చంద్రబాబు గారి హయాంలో చేసిన అభివృద్ధి ఏంటి? ఏం చేయలేదని అతన్ని ప్రజలు ఓడించారు.
ఆయన అడుగు, లేకపోతే ప్రజలను ఓడించిన ప్రజలు నన్ను అడిగితే నేను ఓటీ లేదు అక్కడ, నాకు సంబంధం.
అంటే మీకు మీకు డీలింగ్స్ ఉంటాయి కదా!
మాకు మాకు డీలింగ్స్, ఆయనకు వచ్చిన డబ్బులు నాకేం లేదు, పోయిన ఆయన పోయిన డబ్బులు ఏమన్నా ఉంటే నేను దాంట్లో బాధ్యుడు, వాటా లేదు, ఇంకేం సంబంధం లేదు.
<laughs> ఓకే.
అంటే డెవలప్మెంటు డెవలప్మెంట్తోనే ఓటు పడుతుంది అనేది లేదు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో ఇక్కడ డెవలప్మెంట్ నిజంగానే బాగా జరిగింది. బట్ ఆ డెవలప్మెంట్తో కాకుండా వేరే కూడా ఆస్పెక్ట్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు కేసీఆర్ గారు ఓడిపోయారు.
ఓకే.
సో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎలక్షన్ నేను అక్కడ పెద్ద ఆంధ్రాలో మనకి పెద్ద తెలియదు, కానీ ఇక్కడ ఉన్నప్పుడు మన జూబ్లీహిల్స్ రోడ్డు దగ్గర దగ్గర ఓ సంవత్సరంలో నాలుగు సార్లు ఇస్తే నేను అప్పట్లో పెట్టా వీడియో, ఇది ఒక స్టేట్మెంట్ ఇచ్చా.
హ్మ్. హ్మ్.
ఈయన రోజు వారానికి ఒకసారి ఇస్తున్నాడు, అసలు కాంట్రాక్టర్ని ఫైన్ చేయాల్సింది పోయి ఈయన రోడ్లు వేసి పెడుతున్నాడు అంటే అంత మెత్తగా ఉండేది రోడ్డు.
హ్మ్.
ఇక్కడ ఎమ్మెల్యే గెలవాలి, Telugu Desam M L A.
Okay.
So development చేయటం లేకపోతే ఇంకోటి చేయటం, రోడ్లు వేసారనో ఓట్లు వేస్తారు అనుకుంటాం భ్రమ అది.
మరి ఇంకేం చేయాలి సార్?
ఏదో చేయాలి, అది ఏం చేయాలని నాకు తెలియదు. వాళ్ళకి నచ్చాలి, వాళ్ళకి ఏదో ఉంటుంది వాళ్ళ మనసులో, అందుకనే ఓట్లు వేస్తారు. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఈ రోడ్లు గీడ్లు అనేది ఇప్పుడు ఏంటి, మనకి మిడిల్ క్లాస్కి కార్లు ఉన్నవాళ్ళు, మోటార్ సైకిళ్ళు ఉన్నవాళ్ళు, స్కూటర్లు ఉన్న వాళ్ళకి మనకి పెద్దగా ఉంటుంది. మిగిలిన వాళ్ళకి దాని మీద వాళ్ళకి వాళ్ళకి ఏముంటుంది? ఇప్పుడు మనకు ఓట్లు ఎక్కడ ఉంటాయి? బస్తీల్లో ఉంటాయి ఎక్కువ. ఈ కార్లు ఉన్న వాళ్ళు ఎంతమంది ఓటేస్తారు? కారు వేసుకెళ్ళి ఓటేసేవాళ్ళు చాలా తక్కువ.
అవును.
సో డెవలప్మెంట్ అంటే మనం మాట్లాడేది ఏంటి? ఇది. ఇప్పుడు ఇంకోటి ఏం చేస్తాం, ఈ ఐటీలో ఇప్పుడు పర్టికులర్గా ఈ మధ్యకాలంలో IT వచ్చింది. IT వస్తే ఐటీలో ఎంతమందికి మన లోకల్ వాళ్ళకి ఉద్యోగాలు వస్తున్నాయి? IT అనేసరికి మొత్తం భారతదేశంలో ఎక్కడి నుంచి
ఉన్నారు కదా, నార్త్ నుంచి అలాగా.
సో ఎంతమంది అందులో ఓట్లు మనకి ఎన్ని వస్తాయి? మళ్ళీ వాళ్ళలో రకరకాల పార్టీలు ఉంటారు. సో వచ్చిన ఉద్యోగం వచ్చినోడల్లా ఇప్పుడు మొన్న చంద్రబాబు నాయుడు గారిని లోపలేసినప్పుడు అంతా మాకు ఉద్యోగాలు ఇచ్చింది ఆయనే అని కొంతమంది అన్నారు, అందరూ అనలేదు కదా. ఇక్కడ దగ్గర దగ్గర ముప్పై నలభై లక్షల మంది ఉద్యోగాలు చేస్తున్నారు ఐటీలో.
అవును.
నీకు అంతా కలిపితే నీకు ఒక ఓ లక్ష మంది అనుకుందాం పోనీ కొంచెంసేపు, అంటే మిగతా ఇరవై తొమ్మిది లక్షలు ఏం మాట్లాడలేదు కదా. సో అట్లా వాళ్ళందరూ వస్తారు అనుకోవటం కరెక్ట్ కాదు. ఆ లక్ష మందిలో కూడా ఎంతమంది ఓటేశారు? మరి ఓటు వేయము, ఓడగొడతాం కేసీఆర్ అన్నారు, మరి వేయలేదు ఇక్కడ, ఓడగొట్టలేకపోయారు కదా. సో ఇవన్నీ అంత ఈజీ కాదనమాట. Only development will not fetch. నీ నీ నిజాయితీ, నీ ట్రాన్స్పరెన్సీ అనేది కావాలి.
ఇక్కడ IT అంత ఫాస్ట్గా డెవలప్ చేసిన చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రాలో ఎందుకు చేయలేదు సార్ మరి?
మళ్ళీ నన్ను అడుగుతావు, ఆయన అడగాలి కదా, నన్ను ఎట్లా అడుగుతావు నువ్వు?
ఓకే సార్, నెక్స్ట్ జగన్ ఏం చేస్తారని అతన్ని గెలిపించారు, ఏం చేశారు, రేపు అతని భవిష్యత్తు ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు నేను ఏదైనా చెప్పాను అనుకో, నేను జగన్ పార్టీ అంటారు, నాకెందుకు, ఆయన ఏం చేశాడో ఆయన చెప్పాలి. నిజంగా కూడా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన పార్టీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ వాళ్ళు ఏమైనా చేస్తే వాళ్ళు చెప్పడం నేర్చుకోవాలి ఫస్ట్. అది చేయకుండా ఎంతసేపు పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని తిడుతూ కూర్చుంటే డెఫినెట్గా ఎవరు ఓటేయరు వీళ్ళకి. ఈయన కూడా ఓడిపోయినా పెద్ద ఆశ్చర్యపడక్కర్లా.
ఏదైనా చేస్తే చెప్పడం నేర్చుకోవాలంటారా?
చేసుంటే చేసుంటే చెప్పుకోవాలి కదా, చెప్పాలి కదా, నిజంగా చెప్పాలి కదా.
మీరు చేసుంటే అంటున్నారు, చేశారా చేయలేదా
చేశారా లేదా మనకి ఎట్లా తెలుస్తుంది? మనం అక్కడికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది కదా. నేనైతే ఏది చూడలే. ఆయన చెప్పు ఇందాక చెప్పాను కదా, నేను ఆయన స్కూళ్ళు ఇళ్ళు చాలా చెప్పాను కదా, నేను ఏది నా కళ్ళతో నేను చూడలే.
ఓకే.
బట్ అక్కడ ఎక్స్పీరియన్స్ చేస్తారు కదా అక్కడ ఉన్నవాళ్ళు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారనో లేకపోతే జగన్ గారు చెప్పారనో ఎవరో నమ్మరు. ప్రతి ఓటర్కి the he will experience.
నాకు స్కూల్, నా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా, స్కూల్కి వెళ్తా అంటే నాకు స్కూల్కి అందుబాటు అవుతుందా లేదా, వాళ్ళు చెప్తున్నవి జరుగుతున్నాయా లేదా, నా డాక్టర్ని అన్నారు డాక్టర్ వస్తున్నాడా లేదా, నాకేదో పెన్షన్ ఇస్తా ఉన్నారు ఇస్తున్నారా లేదా, నా పిల్లల స్కూల్ బుక్స్ ఇస్తా ఉన్నారు ఇస్తున్నారా లేదా, నాకు ఇల్లు ఇస్తా ఉన్నారు ఇచ్చారా లేదా, ఇవన్నీ కౌంట్ అవుతాయి కదా. ఇవన్నీ కౌంట్ అయ్యి అన్నీ జరిగితే వాళ్ళు వాళ్ళ ఇప్పుడు నాకు నేను మిడిల్ క్లాస్గా నాకున్నది ఏంటంటే నాకు డెవలప్మెంట్, నాకు డెవలప్మెంట్ అంటే ఏంటి, రోడ్డు బాగుంటే చాలు నాకు. ఎందుకంటే నాకు ఈ రాయితీలు ఏమి రావు, మిడిల్ క్లాస్కి రాయితీలు ఏమి రావు.
ఎస్.
నాకు ప్రయాణ సౌకర్యం కావాలి. పెద్దగా ఏముంటుంది, నేను ఇక్కడ ఇంటికి ఆఫీస్కి తిరిగే లోపల గంటల గంటలు ట్రాఫిక్, రోడ్డు బాగోపోతే ట్రాఫిక్ జామ్లో పడిపోతాను, లేదంటే ఇంకో రకమైన ప్రాబ్లమ్స్ ఉంటా ఉంటాయి. ఎందుకంటే ఏ రాయితీకి ప పదివేలు దాటితే మనకేం రాదు.
అవును.
పదివేలు దాటినట్టు పదివేలు కిందోడు కూడా యాక్చువల్గా ముప్పై వేలు వచ్చినా ఈవేళ బిలో పావర్టీ లేని నా ఉద్దేశంలో. కానీ మనకి రాజ్యాంగంలో చెప్తున్న ప్రకారం పదివేలు పైనకి వచ్చిన వాడు అందరికీ రాయితీలు లేవు.
అవును సార్.
సో వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి. సో వీళ్ళని మనకేంటి, మనకి రోడ్లు వచ్చినాయా, మిగిలినవి బాగున్నాయా, బస్సులు కన్వీన్ ట్రాన్స్పోర్టేషన్ బాగుందా, మెట్రో రైళ్ళు ఉన్నాయా, క్యాబులు బాగున్నాయా, ఆటోలు బాగున్నాయా వరకే మనకు మనం వేసేది. దీన్ని బట్టి ఓట్లు వేస్తూ ఉంటాం.
<chuckles> ఓకే.
సో మనం మనం ఎంత ఓట్లు వేస్తాం, పైకి మనం సగం మంది ఓటేస్తాం, మిగిలిన వాళ్ళం వేయం. వీళ్ళు మొత్తం మొత్తం గంపగొత్తగా ఓట్లు వేస్తారు. ఓ టెన్ పర్సెంట్ అటు ఇటుగా రూలింగ్ పార్టీకి టెన్ పర్సెంట్ వేయరు, కానీ మిగిలిన వాళ్ళు నైంటీ పర్సెంట్ అటు వేస్తారు.
అవును.
సో వాళ్ళకి ఏమందింది అనేది వాళ్ళు చూసుకునేది, వాళ్ళు చెప్పాలి. నువ్వు నేను చెప్తే ఏమవ్వదు ఇక్కడ.